చాలా స్పష్టంగా కనబడుతుంది. పోలీసు రాజ్యం, కాంగ్రెస్ గుండాల రాజ్యం. పాపం వెంకటరెడ్డికి రోజుకు ఒక ఫోబియా పట్టుకుంటుంది. మధ్యన కొంతకాలం ఏమో రైతులను చూసి, ప్రజలను చూసి భయపడే ఫోబియా ఉండే. కొద్ది రోజులుగా కేటీఆర్ను చూసి భయపడే ఫోబియా వచ్చింది. ఇప్పుడు మరి నిన్న సాయంత్రం నుంచి కేటీఆర్ ఫోటోలు చూసినా, బీఆర్ఎస్ పార్టీ కలర్ గులాబీ రంగు చూసినా తట్టుకోలేని పరిస్థితి వచ్చింది. పాపం భయపడి వణుకుడు పుట్టే పరిస్థితి వచ్చింది. నల్గొండ ప్రజలందరి సాక్షిగా ఆయన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ఆయన పుట్టినరోజు నాడు పెట్టుకున్న, నెలల కింద పెట్టుకున్న ఫ్లెక్సీలు పట్టణం నిండా ప్రజలకు అడ్డంగా, రహదారులకు అడ్డంగా అట్లనే కనబడుతున్నాయి నెలల తరబడిగా. కానీ కేటీఆర్ గారు వస్తున్నారు అన్న అభిమానంతో మా నాయకులు పెట్టుకున్న ఫ్లెక్సీలు వాస్తవానికి ఇవాళ కార్యక్రమం ఉండాల్సిందే కాబట్టి నిన్న ఉదయం పెట్టుకున్నారు. ఓ 10 రోజుల ముందు కూడా పెట్టలే. సాయంత్రం వెంకటరెడ్డి హుకుంతోని మున్సిపల్ అధికారులు గుండాలాగా పడి రౌడీలాగా చించేసి మొత్తం నాశనం చేశారు. అట్లీస్ట్ మున్సిపాలిటీ ఒకవేళ నిబంధనల ప్రకారం ఏమైనా లేకపోతే నోటీస్ ఇవ్వాలి. అందులో ఎవరెవరైతే ఫోటోలు ఉన్నాయో బాధ్యులు అనుకుంటున్నారో, మా ఎక్స్ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి కావచ్చు, లేదా మా పట్టణ పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు, మా ఎక్స్ మున్సిపల్ చైర్మన్ కావచ్చు, ఒక నోటీస్ ఇచ్చి మీ ఇక్కడ ఉన్నాయి మీరు తీసుకెళ్ళండి అని చెప్పడం మున్సిపాలిటీ బాధ్యత. లేదా మీకు ఈ ట్యాక్స్ ఇస్తాం ఇంకోటి ఇస్తామని చెప్పడం మున్సిపాలిటీ బాధ్యత. కానీ కేవలం వెంకటరెడ్డిని సంతృప్తిపరచడం కొరకు వెంకటరెడ్డి సోయిలో లేకుండా ఇచ్చిన ఆర్డర్, నేను జిల్లా అధికారులందరూ చెప్తున్నా, వెంకటరెడ్డి ఏది పడితే ఆ ఆర్డర్ ఇస్తే చేస్తే మీరు ఇబ్బందులు పడతారు. వెంకటరెడ్డి ఎప్పుడు కూడా మనిషి స్పృహలో ఉండి మాట్లాడడం లేదు, స్పృహలో ఉండి మీకు ఆదేశాలు ఇవ్వడం లేదు. మంత్రి కావచ్చు, మంత్రి మాట మీరు ఆదేశంగానే పాటించవచ్చు, కానీ ఆయన మంత్రి హోషులో లేకుండా, ఆ సోయి లేకుండా, ఉండవలసిన స్పృహ, ఒరిజినల్ గా ఉండవలసిన స్పృహలో లేకుండా ఇస్తున్న ఆదేశాలను అమలు చేస్తే అధికారులు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేను నల్గొండలో ఉన్న అధికారులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఆలోచించుకొని పనిచేయండి, మీ విజ్ఞతతో పనిచేయండి, మీకున్న చట్ట ప్రకారం ఉన్న అధికారాల మేరకు మాత్రమే పనిచేయండి. కానీ ఈ రకంగా ఏ రాత్రి పడితే ఆ రాత్రి వెంకరెడ్డి ఇచ్చే ఆదేశాలతో పనిచేస్తే మాత్రం అధికారులు ఇబ్బంది గురికావాల్సి వస్తుంది. మరి వాళ్ళు దాని విషయంలో రాత్రి ఏదైతే చేసిండ్రో, అధికారులు చేసిన అక్రమ చర్యలు ఏదైతే ఉన్నాయో, చట్టవిరుద్ధమైన చర్యలు ఏదైతే ఉన్నాయో దాని గురించి అడగటానికి మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే ఇవాళ మా మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు కావచ్చు, మా మాజీ మున్సిపల్ చైర్మన్ సైద్ రెడ్డి గారు కావచ్చు, ఇతర కార్యకర్తలందరూ కూడా అక్రమంగా అరెస్ట్ చేసారు పోలీసులు. అక్రమంగా అరెస్ట్ చేసిన మా నాయకులు వెంటనే విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ రకమైన పోలీసు రాజ్యం అమలు చేస్తామంటే మాత్రం కష్టమవుతుంది. ఎందుకంటే ఇది నల్గొండ జిల్లా అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా కొత్తగా వచ్చిన అధికారులు, నల్గొండ జిల్లా చైతన్యం గురించి తెలియని అధికారులు ఉంటే కూడా నేను చెప్తున్నా, మర్యాదపూర్వకంగా నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, నల్గొండ జిల్లా చరిత్ర ఒకసారి తెలుసుకోండి. తిరుగుబాటు ఎట్లా ఉంటుందో, ప్రపంచానికే తెలంగాణను పరిచయం చేసింది నల్గొండ జిల్లా చైతన్యం అనే విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. ఉండే ఇటువంటి వాళ్ళ మీదనే తిరుగుబాటు వచ్చింది. నల్గొండ జిల్లాలో వచ్చిన తిరుగుబాటు, తెలంగాణలో వచ్చిన తిరుగుబాటు ఇటువంటి వెంకరెడ్డి లాంటి వాళ్ళ వల్ల, వాళ్ళు చేసిన తప్పుడు పనుల వల్ల, సోయి లేకుండా చేసిన పనుల వల్లనే, ప్రజల మీద వాళ్ళు చేసిన దుర్మార్గాల వల్లనే ప్రజల తిరుగుబాటు వచ్చింది. నల్గొండ జిల్లాలో మరొకసారి అది వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా జిల్లా అధికారులు, రాష్ట్ర అధికారులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని పనిచేస్తే మంచిదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నల్గొండలో ఇంకొకటి కూడా, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలకు ఏమవసరం? బీఆర్ఎస్ పార్టీకి ఒక నష్టం జరిగింది, అన్యాయం జరిగింది, అధికారులు అడగడానికి వెళ్ళింది. కానీ వెంకరెడ్డి స్వయంగా ఫోన్ చేసి తన గుండాల్ని ఉసిగొల్పి అరే టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారా, మీరు కూడా ఎవరు, మీరు కూడా ఊరుకురు, మీరు కూడా ఊరుకురు అని చెప్పి ఫోన్లు చేసి చెప్పిండు. వాళ్ళే చెప్తున్నారు ఆ విషయం. మేము ఎందుకు వస్తామన్నా ఇక్కడికి, వెంకరెడ్డి ఫోన్ చేసి తిడతా ఉన్నాడు మమ్మల్ని పొమ్మని చెప్పి అని చెప్పి. బీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడులు చేయడానికి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉసుగొల్పుతున్నాడు. ఇది స్పష్టంగా మాకు సమాచారం ఉంది. మేము అధికారులు డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇది సరైన పద్ధతి కాదు. అక్కడికి వచ్చినప్పుడు ఇరు వర్గాలు గొడవలు చేసినప్పుడు ఇది ఇద్దరు కూడా చేయండి మరి అరెస్ట్. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అక్కడ పని లేదు, ఆడికి వెళ్లాల్సిన అవసరం లేదు వాళ్ళు. అది అధికారులకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చర్చ. కానీ ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి ఏం జరుగుతుందో ఈ రాష్ట్రంలో, నల్గొండ జిల్లాలో. ఇటువంటి ఈ చిల్లర దాడులు ఇవి మమ్మల్ని ఆపలేవు. వెంకటరెడ్డి, మీరందరూ ఇంతింత పొడుగు ఇంతింత ఎత్తు మంత్రులు ఉన్నాడే ఈ జిల్లాలో ఉద్యమం మొదలుపెట్టినాం. బ్రహ్మాండంగా మీ పునాదులు లేకుండా చేసినాం. 12 మందిని కథం పట్టించారు ఈ జిల్లా ప్రజలు మీ భాగోతాలు చూసే. మళ్ళొక్కసారి పొరపాటులో ఏదైతే రైతాంగాన్ని కేసీఆర్ నుంచి తల్లి పిల్లల్ని విడదీసిన పద్ధతుల్లో విడదీసిండ్రో ఆ పద్ధతుల్లో మోసపోయిన రైతాంగం పొరపాటును ఏమరపాటును మీకు ఒక ఓటేసి మళ్ళీ తెచ్చుకున్నారు. ఇప్పుడు అందరూ కూడా ఆలోచన చేసుకున్నారు. ఇవాళ కనపడ్డది మీకు, ఇవాళ చాలా గ్రామాలలో కనబడ్డది మీకు. ఇప్పుడే మొదలైంది సినిమా. ఇక ఎక్కడికక్కడ ప్రజలు స్వచ్ఛందంగా ఎట్లా తిరుగుబాటు చేస్తున్నారో మీ గ్రామ సభలలో అర్థమైంది. మీ భాగోతం బట్టబయలు అవుతుంది, మీ పాపాల పుట్ట పగులుతుంది. మళ్ళీ తప్పకుండా మరొక కాంగ్రెస్ రహిత ఉద్యమం, కాంగ్రెస్ రహిత తెలంగాణ కావాలన్న ఉద్యమం కూడా నల్గొండ జిల్లా నుంచే మొదలైతది. కాంగ్రెస్ హఠావో నినాదం కూడా నల్గొండ నుంచి మొదలైతది. గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్ర కాంగ్రెస్ గుర్తుపెట్టుకోవాలి. జిల్లాలో ఉన్న ఇతర సీనియర్ కాంగ్రెస్ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇటువంటి ఈ చిల్లర పద్ధతులు, చిల్లర దాడులు, చిల్లర వేషాలు మానుకోకపోతే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది అని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.